అసలు ఏంటండి ఇది? మనం ఏదో నేరం చేసిన దోషుల్లా ఇలా నిలబెట్టారు. అసలు ఏంటో కనుక్కోండి.
నువ్వైనా అడుగు, ఏదో తప్పు చేసిన ముద్దాయిని కోర్టులో నిలబెట్టినట్టు ఎంతసేపు నిల్చోమంటావు?
నా కొడుకుల కంటే ముందు కోడళ్ళు నోరు తెరిచినప్పుడు అర్థమైందమ్మా అత్తమామలకి ఇంట్లో మర్యాద లేదని.
ఓహో, అంటే మేము మీకు మర్యాద ఇవ్వట్లేదని ఏదో పంచాయతీలో నిలబెట్టినట్టు ఇలా నిలబెట్టారనమాట.
ఏంటే మీ ఇద్దరు నోర్లు బాగా లేస్తున్నాయి. ఆయన మీ మామయ్య ఈ ఇంటికి పెద్ద మనిషి అన్న విషయం మర్చిపోయినరా?
ఇప్పుడు వాళ్ళు అన్నదాంట్లో తప్పేముందమ్మా? పంచాయతీలో నిలబెట్టిన మాకు కర్మైంది.
నోర్మయ్, ఏం మాట్లాడుతున్నావురా? పిల్లలు పక్కన ఉండేసరికి పౌరుషం ముడుచుకొస్తుందా?
అంటే ఇప్పుడు మీ ఉద్దేశం ఏంది అత్తమ్మా? కోడళ్ళంటే జీవితాంతం అత్తమామ కింద అణిగిమణిగి ఉండాలా?
నువ్వాగా నువ్వాగమ్మా. ఒకప్పుడు చిన్న కోడలు ఇంటికి వస్తే ఆ ఇల్లు సాంప్రదాయబద్ధంగా సంస్కారబద్ధంగా ఉండేది. కానీ నీలాంటి కొందరి కోడళ్ళ వలన ఆ ఇల్లు అంగడి బజార్లో తయారైంది. చదువుకున్న దానివి అర్థమైంది అనుకుంటా. చూడమా పెద్ద కోడల, ఇంట్లో ఐదు నిమిషాలు నించుంటేనే పంచాయతీలో నించుండటం మాకేంటి కర్మన్నావు. మరి అలాంటి పరిస్థితి వస్తే ఊర్లో మాట కుటుంబం పరువు ఏం కావాలి?
మీరు ఏమంటున్నారు నాన్న? పంచాయతీలో తలదించాల్సిన కర్మ మాకు ఎందుకు వస్తుంది?
వస్తుంది కాదురా, వచ్చింది కాబట్టి అంటున్నా.
చూడు యాదగిరి, మౌనం సమాధానం కాదు. నీ బిడ్డ పెళ్లికి ఐదు లక్షలు అప్పు తీసుకున్నావు. ఇంతవరకు ఐదేళ్ళు అయింది, ఏం సమాధానం లేదు, డబ్బులు ఇవ్వలేదు. నా పరిస్థితి ఏంది? అడిగినప్పుడల్లా నా కొడుకు కట్నం డబ్బులు వస్తే ఇస్తా అని చెప్పినావు. వాడేమో ఇంకో దాన్ని తెచ్చుకోబెట్టుకున్నాడు. మరి ఇప్పుడు నా బిడ్డ పెళ్లి కూడా వచ్చింది, నా పరిస్థితి ఏంది?
చూడు యాదగిరన్న, నాకేంది, నాకు ఇద్దరు కొడుకులు, నా అప్పు ఆరు నెలల తిరుగుతా అంటే మరి నీ కొడుకులను అడిగితే నువ్వు ఎవరికి ఇచ్చినావో వాళ్ళనే అడుగు అంటుర్రు. మరి నా పరిస్థితి ఏంటి?
చూడు యాదగిరన్న, నీ మంచితనం, ఊర్లో ఉన్న నీ పరపతిని చూసి ఇన్ని రోజులు ఆగినాం. మీ నాన్నకు కానీ మీ తాతకు కానీ నలుగురిలో తలకాయ దించుకునే పరిస్థితి లేదు. నువ్వు అలా తెచ్చుకోకు అన్న. మన నలుగురిలో జరిగిన విషయము మన నలుగురిలోనే పోని, నాలుగు గోడలకి వెళ్ళి తీసుకుపోయి నలుగురిలో పంచాయతీ దాకా తీసుకొచ్చుకోకు. రెండు నెలలు టైం ఇస్తున్నాం, నువ్వేం చేస్తుందిలే, మా పైసలు మాకు కావాలి అన్న. పోదాం.
అది జరిగింది బిడ్డ. ఇన్నాళ్ళు ఏదో విధంగా నేను అప్పులను ఆపుకుంటూ వచ్చిన. ఇప్పుడు నేను ఆపుదామన్నా వాళ్ళు ఆగే పరిస్థితులు లేరు. ఉన్న అప్పులను మీరు ఇద్దరు శరీసాగం పంచుకొని కడితే ఈ ఊర్లో మరే బతుకుతాం, లేదంటే ఈ ఊర్లో రేపు తలదించుకునే పరిస్థితి వస్తుంది.
పది మందిలా మేమేం తల తెచ్చుకుంటాను అన్న. అయినా ఇన్ని లక్షల అప్పు ఎవరి కొరకు చేసారు, ఎందుకు చేశారు?
అయినా మా ఇద్దరిని అప్పులు పంచుకోమంటారు ఏంది? మీరేమన్నా మన ఆస్తులు పంచించినారా ఏంది?
చిన్నోడా నోరు ముయ్, ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావురా? మీరిద్దరు ఒట్టిగానే పెరిగిండ్రా, ఒట్టిగానే పెద్ద అయినరా? మీ చదువులు ఒట్టిగానే అయినాయా? మీ పెళ్ళిళ్ళు కూడా ఒట్టిగానే అయినాయా? చెల్లె పెళ్ళి ఒట్టిగానే అయిందా? ఏం మాట్లాడుతుండ్రా మీరు?
ఏంటత్తమ్మా ఈ భూమి మీద పిల్లలు మీరు ఒక్కరే కన్నట్టు మాట్లాడుతుండ్రు? అందరు చేసినట్టే మీరు చేసిండ్రు కదా.
నోరు ముయ్యవే, ఏం మాట్లాడుతున్నావు? మాటకు మాట అంటున్నావు. మేమంతా చులకనైపోయినామా నీకు?
అమ్మా, నా భార్యను ఒక్క మాట అన్నావనుకో అమ్మాని కూడా కూడా నిన్ను.
అరే మాకేంటి ఇద్దరు కొడుకులు అనుకున్నాం రా. పూటకు బుక్కెడు బువ్వ లేకపోయినా ఇద్దరు కొడుకులను చూసుకొని బతికేద్దాం అనుకున్నాం. మిమ్మల్ని మా గుండెల మీద ఎక్కించుకొని ఆడిచ్చినాం. ఈరోజు మీ మాటలతో మా గుండెలు పగిలేలా ఏడిపిస్తుర్రు కదరా.
రై ఏమన్నావురా? నా పిల్లల్ని ఒక మాట అంటే నీ అమ్మాని కూడా చూడంటావా? అమ్మ అనే పదం కోసం తను ఎంత నరకాన్ని నీకు తెలుసా?
రేయ్, నువ్వు తన కడుపులో నలసై పడ్డప్పటి నుండి తొమ్మిది నెలలు మోసి కత్తిపై సాము చేసినట్టు కొండంత నొప్పులు భరించిందిరా నీ తల్లి. రేయ్, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు బిడ్డ అడ్డం తిరిగింది, ఉమ్మని రెక్కువ మింగింది, ఇద్దరి ప్రాణాల్లో ఒక ప్రాణాన్ని కాపాడదామని డాక్టర్ చెప్పినప్పుడు నా ప్రాణం పోయినా పర్లేదు నా బిడ్డను కాపాడని చెప్పిందిరా మీ అమ్మ. ఏ దేవుని చేసుకున్న పుణ్యమో గాని మీ అమ్మ నువ్వు ఇద్దరు క్షేమంగా బయటపడ్డారు. ఒరేయ్, నువ్వు పుట్టాక తనకు పాలు రాకపోతే నా బిడ్డకు డబ్బా పాలు పెట్టొద్దని తన ఆకలి చంపుకొని నీ ఆకలి తీర్చడానికి ఎల్లిపాయ కారం నెల రోజులు తిన్నదిరా మీ అమ్మ. అప్పుడు నువ్వు పాలు తాగితే తన కడుపు నిండినట్టు సంతోషపడ్డదిరా మీ అమ్మ. అలాంటి అమ్మను అమ్మాని కూడా చూడనంటావా? నీలాంటి కొడుకును కన్నందుకు సిగ్గుపడుతున్నాం రా.
అయినా ఏ తండ్రి అయినా కొడుకులకు ఆస్తులను పంచుతారు గాని మీరేంది మామయ్య అప్పులను పంచుతారు? అయినా ఇంతగానం అప్పు ఎందుకైంది? మేమెందుకు కట్టాలి?
శభాష్ కోడ్ల, చిన్న కోళ్ళవైనా పెద్ద ప్రశ్న వేశావు. కొడుకులంటే ఆస్తి పంచుకోవడమే కాదమ్మా, తల్లిదండ్రులను ఆదుకోవాలి, వారి కష్ట సుఖాలు పంచుకోవాలి, వారు చేసిన అప్పులను తీర్చాలి. ఇంకో మాట అన్నాను, ఇంత అప్పు ఎందుకైందని. నాకు కూడా నీలాంటి కూతురే ఉందమ్మా. ఏ తండ్రైనా తన కూతురు సంతోషంగా ఉండాలనుకుంటాడు, మంచి సంబంధం పెళ్లి చేయాలనుకుంటాడు. నేను చేసింది కూడా అంతే. డబ్బుల గురించి నేను ఆలోచించలేదు. నా కొడుకును గొప్ప చదువు చదివించిన. ఎప్పటికైనా వీరికి మంచి ఉద్యోగం వస్తే, ఒక మంచి సంబంధం చూసి వాడి పెళ్లి చేస్తే వచ్చిన కట్టంతో నా అప్పులు తీర్చాలని ఆశపడ్డా. కానీ వీడు నా ఆశలు నిర్యాసం చేసి ఉద్యోగం బదులు నిన్ను సంపాదించిండు. అయినా వాని ఇష్టాన్ని మా ఇష్టంగా భావించి నిన్ను భరిస్తున్నాం. నీ మాటల వల్ల మేము ఎంత బాధపడతామో నీకు తెలుసా?
అంటే నా కట్నం పైసల కోసం ఆశపడతారా?
చూడు, ఏ తల్లిదండ్రైనా కన్న కొడుకు కట్నం కోసం ఆశపడరు. ఆశపడడం అంటే అవసరానికి ఉపయోగపడుతుందని, అంతేగాని బ్యాంకుల్లో దాచిపెట్టుకోవడానికి కాదు. అమ్మ మహాతల్లి, నువ్వు వచ్చినావు, వాడు మా మాట వినకుండా అయిండు.
ఓహో, అలాంటప్పుడు ఈ కొంపల మేమెందుకుండు? మేము వేరు కాపురం పెట్టుకుంటాం. ఏ ఏం చూస్తాను? పెళ్ళాన్ని గిన్ని గిన్ని మాటలు అంటే సిగ్గు అనిపిస్తలేదా?
చూడండి మావయ్య, ఈ అప్పుల గురించి మాకేం తెలియదు, దయచేసి మమ్మల్ని బయటికి లాగండి. అయినా మీ కూతురు పెళ్లి కోసం చేసిన అప్పులు మేమెందుకు కట్టాలి?
చూడమ్మా, నేనే మీ కట్న పైసలు ఇచ్చి కట్టమని చెప్పడం లేదు, వీళ్ళని కష్టపడి పనిచేసి కట్టమని చెప్తున్నా. అయినా వీళ్ళు నాతో పాటు పనిచేస్తే ఈ అప్పులు చేసేవాడిని కాదు కదా.
నాన్న, అవన్నీ మాకు సంబంధం లేదు. మా బతుకులు మమ్మల్ని బతకనండి. ఎవరు కూర్చొని తింటారో ఎవరు పని చేసింటారో ఏం అర్థమైతే లేదు. ఉమ్మడి కుటుంబంలో మేము ఉండదలుచుకోలేదు. మీరు చెప్పినట్టుగానే అప్పులు పంచుకోవడం కాదు, మిమ్మల్ని మేము పంచుకుంటాం.
ఏందిరా మమ్మల్ని మీరు పంచుకోవడం ఏందిరా? నాకేం అర్థమైతలేదు.
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందమ్మా? నేను ఇంట్లోకి వెళ్ళిపోయి బయట కిరాయి బతుకుతా, అన్న ఇక్కడనే ఉంటాడు. నాన్న నా దగ్గర నెల రోజులు ఉన్నప్పుడు నువ్వు అన్న అన్న దగ్గర నెల రోజులు ఉండు, తర్వాత నువ్వు ఇటు వచ్చినాక నాన్న అన్న దగ్గర ఉండు, అంతే కదా.
ఎందుకు ఏడుస్తున్నావు లక్ష్మి? వస్తువులాగా వాళ్ళు నిన్ను నన్ను పంచుకుంటున్నాను ఏడుస్తున్నావా? ఒరేయ్, మీరేంద్రా మమ్మల్ని పంచుకునేది? మేమే లేకుండా బతుకుతాం.
అంటే అత్తమామ గంజి పోయాక కోడళ్ళు బయటికి వెళ్ళగొట్టిల్లనే పేరు మాకు రావాలనా ఏంది?
నీకంత పేరేం రానియం లేవమ్మా. ఈ ఊర్లో ఉండకుండా ఎక్కడికన్నా దూరంగా పోయి ఎక్కడనో ఒక అనాథాశ్రమంలో చస్తాం తీయమ్మా. ఎందుకు నీకంత బాధ?
ఆ గా సచ్చేదేదో అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఉండి రావుర్రి అంటాను.
ఇంకేం చూస్తాను, పోయి బట్టలు తీసుకురా పో.
ఇంట్లో సంపాదన గిదే, ఈ బట్టల పిచ్చి ఇంకేమున్నాయి? ఇవి కూడా నేను తీసుకొచ్చినాయి.
అన్న, అమ్మ నేను తీసుకెళ్తున్నా, నాన్న నువ్వు ఉంచుకో. అమ్మ నడు.
అవునత్తమ్మ, నీ కొడుకును లవ్ మ్యారేజ్ చేసుకున్నా అని మామయ్యకు బాగానే కోపం ఉన్నది కదా నా మీద. నేను తెచ్చిన కట్నం పైసలతోటి అప్పులన్నీ తీర్పుకుందామని చూసిర్రు. పాపం ఆశలన్నీ నిరాశలైనాయి.
నీ తప్పేం లేదమ్మా. ఇవాళ నువ్వేమన్నా మేము పడాల్సిందే. నా కొడుకులే మంచోళ్ళైతే మాకు ఈ కర్మ ఎందుకు ఉండేది ఇట్లా? నువ్వు నవ్వినట్టు మా బతుకులు ఇట్లా ఎందుకు నవ్వుల పాలయ్యేది?
నానా, ఏమైంది మన?
నానా ఏమైందే? ఎందుకు ఏడుతున్నావు? నానా ఏమైందే? నువ్వెందుకు ఏడుతున్నావు? అమ్మా అమ్మా,
అరే ఎప్పుడొచ్చినావురా? మంచిగా ఉన్నావా? ఆ మంచిగానే ఉండుంటావులే. నువ్వు మంచిగా ఉండాలనే కదా మీ నాన్న అప్పు చేసి మరి పెళ్లి చేసిండు.
ఏంది వదినే గట్ల మాట్లాడుతున్నావు? మా అమ్మేది? మా నాన్న ఎందుకు ఏడుతుండు?
అమ్మను తమ్ముడు తీసుకుపోయాడు చెల్లె, నెల రోజులైన తర్వాత ఇటుకు వస్తుంది.
అమ్మ అక్కడ ఉండుడేంది, నాన్న ఇక్కడ ఉండుడేంది? నాకైతే ఏం అర్థమైతలేదు.
ఏం లేదు, మీ అమ్మ నాన్నని చెరో నెల పంచుకున్నారు మీ అన్నదమ్ములు.
అన్న నీకంటే నేను చిన్నదాన్ని, ఏమన్నంటే బాధపడతావు. అమ్మా నాన్నను వంచుకునుడేంది? వాళ్ళని వంచుకోవడానికి ఇంట్లో ఏమన్నా వస్తువులా వాళ్ళు? కొంచెమన్నా సిగ్గనిపించలేదా? కొంచెమన్నా సిగ్గనిపించలేదా?
మరి ఏం చేయమంటావు? అందరు ఒక్కొక్కడు ఉండి తింటే ఇల్లు గడుస్తలేదు. అందుకని ఎవరి సంసారం వల్ల చేసుకున్నాం, విలం పంచుకున్నాం.
నాన్న నువ్వేం బాధపడకు, నేను అమ్మ దగ్గరికి పోయేస్తా. అమ్మా అమ్మా,
బిడ్డ,
ఏంటమ్మా మీ పరిస్థితి? ఒక్క మాట నాకు ఫోన్ చేసి చెప్తే మీ ఇద్దరిని నేను తీసుకుపోయి సాదుకోకపోదునా? ఏందమ్మా మీకు కర్మ?
అంటే ఇప్పుడు నీ దృష్టిలో మేము చచ్చిపోయినావా?
ఇప్పుడేం పెద్ద తేడా ఉందిరా? మీరు బతికుండే ఏం లాభం? కన్న తల్లిదండ్రులకు బుకెడు బువ్వ పెట్టడానికి సాత కాలేదా?
అమ్మా నాన్నల మీద బాగానే ప్రేమ ఉన్నది కదా, ఎందుకుండది? అప్పు చేసి మరి మంచి సంబంధం చూసి వేసారు కదా, ఆ అప్పు మమ్మల్ని కట్టమంటారు. నీ పెళ్లికైన అప్పు మేమెందుకు కడతాం?
ఓహో, ఈ అప్పు కట్టమన్నందుకేనా మా అమ్మ నాన్నని విడదీసిండ్రు? అసలు నువ్వొచ్చిన కానుంచే కదా అని మా కుటుంబం అంగడి బజారైంది. మా అన్నల సంసారాన్ని చదరంగం చేసినావు కదనే.
నా ఇంటికి వచ్చి నన్ను ఎక్కిన మాటలు అంటావా? నన్ను వేయడానికి నువ్వే.
నువ్వేమతివే నా బిడ్డను కొట్టడానికి? నా కొడుకును బుట్టలేసుకొని నా ఇల్లు గుల్ల చేసినావు, మా బతుకులు అమాస చీకటి చేసినావు.
అమ్మా, ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండుడద్దు, పోదాం దా. దా అమ్మా.
ఆగో, ఇద్దరు కొడుకులుండి తల్లిదండ్రులు సాధలేక బిడ్డింటికి పోయి బతుకుతుందని మాకు పేరు తేడాక.
నేను రాను బిడ్డ, నా బతుకులకి ఇట్లా రాసి పెట్టున్నాయి కావచ్చు. నువ్వు.
అమ్మా, నాన్న కూడా అక్కడ నీ లెక్కనే బాధపడుతుండే. నేను ఇప్పుడు అక్కడి నుంచి వస్తున్నా. అమ్మా, నువ్వేం బాధపడకే, మీ అల్లునితో చెప్పి నేను మిమ్మల్ని రేపు తీసుకొని పోతా. అమ్మ ఊకో.
ఏమైంది యాదగిరి? మేము పెట్టిన వాయిదాకు రెండు వారాలు మిగిలింది ఇంకా.
యాదగిరి అన్న, బుక్కడు బువ్వ పెట్ట చేతగానోళ్ళు నీ కొడుకులు చెరొక నెల మిమ్మల్నే పంచుకున్నారు. వాళ్ళు ఎలా లక్షల అప్పులు కడతారన్నా? వాళ్ళని ఎలా నమ్మినావన్నా?
సరే, మీ ఇంటి సమస్యల గురించి మాకు సంబంధం లేదు, మాకు మాత్రం పైసలు కావాలి. ఈసారి పైసలు ఇవ్వలేదనుకో మేము మీ ఇంటికి ఖర్చుడు ఉండదు, నీవే పది మంది దగ్గర రావాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకో. పదండ్రా పోదాం.
యాదగిరి, ఏమిటి విచిత్రం? నువ్వు నలుగురికి చెప్పేవాడివి, నీకు మేము చెప్పవలసి వస్తుంది ఏంటిది?
అయ్యా, కొడుకులు అంటే అడ్డాలనాడు కానీ గడ్డాలనాడు కాదు. నా కొడుకులు నా ధీమతోటే నా బిడ్డ పెళ్లి కొంత అప్పు చేసిన, కాయా కష్టం చేసి కడతారనుకున్నాను కానీ కన్నందుకు మా కన్నులకు కారణం అవుతారనుకోలేదు అయ్యా.
ఏమైందిరా మీరు మాట్లాడారు? ఇద్దరు కష్టపడ్డ తర్వాత తలదించుకునే పరిస్థితి వచ్చునా?
అంత పెద్ద అప్పు ఎవరు చేయమన్నారు? అప్పు చేసేమన్నా భూములు కొన్నాడా, జాగ్రత్త కొన్నాడా? బిడ్డలకి నేను గంటగానే అప్పు ఎందుకు చేయాలి?
అసలు ఈ పంచాయతీ ఏంటి? మొన్ననే నాకు కొత్త పెళ్ళయింది, పెళ్ళైన సంబరం కూడా లేదు నాకు. పొద్దున్న లేస్తే ఈ అప్పులు, పంచాయతీ, గొడవలు. అవసరమైతే అది ఇల్లు అమ్ముకునన్నా అంత అమ్ముకునన్నా పంచాయతీ తేల్చుకోండి, అప్పులన్నా క్లియర్ చేసుకోండి. అదనే ఏమన్నా కనీసం.
అరే మీకు అంత పౌరుషం ఉంటే మీ నాన్నకి ఎంత పౌరుషం ఉండాలిరా? ఉన్న ఒక్క ఇల్లు అమ్మితే ఆయన అప్పులన్నీ తీరిపోతాయి తెలుసా? ఏమయ్యా యాదగిరి, నీ కొడుకులు పట్టి లేనప్పుడు నీకెందుకు? ఉన్న ఇల్లు అమ్మి అప్పులన్నీ కట్టుకో, నలుగురిలో తలదించుకునే అవసరం నీకేముంది?
అంటే కొడుకులకు అప్పు కట్ట సాతగాక ఇల్లమ్మిల్లనే పేరు మాకు రానీక?
అంతే కదమ్మా, ఇంట్లో ఆడవాళ్ళు మంచోళ్ళు అయితే ఇలా సంసారం రోడ్డు మీదకి ఎందుకు వస్తుంది?
అసలు వీడు మంచివాడైతే మేము నలుగురిలో ఎందుకు వస్తాం? అసలు మీ సంగతి ఇట్లా కాదు. వీళ్ళు
అరే నువ్వు మనిషివేనారా? ఇంత మందిలో నాన్న మీదకి చెయ్యెత్తుతావా? వీళ్ళు చేయబట్టి కాదురా, మీరు చేయబట్టే అమ్మ నాన్న నలుగుట్ల తల దించుకున్నారు.
ఓహో, లక్షల కట్నం పోసి మంచి సంబంధం చూసి ఇచ్చిండు కదమ్మా. నువ్వు అయ్యే దిక్కు మాట్లాడకపోతే ఇంకెవరి దిక్కు మాట్లాడతావు?
నా కూతురు అనే అర్హత నీకు లేదు.
అయ్యా, మా నాన్న ఇంత మందిలో తలదించుకునే పరిస్థితి వచ్చిందంటే నాకే సిగ్గు అనిపిస్తుంది. మా నాన్నకు ఎంత అప్పుందో చెప్పుర్రి, నేను కడతా. ఇన్ని రోజులు మా నాన్నకు ముగ్గురం పిల్లలు ఉన్నామనుకున్నా, కానీ ఇద్దరు చచ్చిపోయినరని ఎప్పుడో అర్థమైంది నాకు.
యాదగిరి, నీకు కర్మేందయ్యా? పక్క ఊళ్ళో నీకు ఐదు ఎకరాల పొలం ఉన్నది, అందులోకి వెళ్ళి ఒక ఎకరం అమ్ముకో, మిగిలిన పైసలు బ్యాంకులో వేసుకో, దర్జాగా బతుకు.
ఏంది, మా నాన్నకు ఐదు ఎకరాల పొలం ఉందా? విన్నావే, నాన్నకు ఐదు ఎకరాల పొలం ఉందట. తమ్మి విన్నావురా, ఐదు ఎకరాల పొలం ఉందట. ఇగో అప్పుడు అమ్మ నువ్వు తీసుకపోయావు, ఇప్పుడు నేను పట్టుకపోతా.
లేదు లేదు, అత్తమ్మను మామయ్యను మేమే ఆదుకుంటాం.
ఇగో ఇంటికి పెద్దవాళ్ళు మేము చెప్పినట్టు మీరు వినాలే.
లేదు, ఒక నెల రోజులు మీ దగ్గర, నెల రోజులు మా దగ్గర రాదు.
లేదు మా దగ్గర ఉంచుకుంటే మీకు ఉండబోతే ఇల్లు కాలేసి ఇంటికి రారా, అందరం కలిసి ఉందాము.
ఆల్రెడీ చెప్పినాక లేదు,
లేదు లేదు, మేమే ఆదుకుంటాం.
మేము ఆల్రెడీ చెప్పినాక మళ్ళీ ఎట్లా మాట్లాడతారు మీరు?
మాకే హక్కు ఉన్నది.
అంటే ఇప్పుడు డబ్బులు
శభాస్రా, కొడుకులు అంటే మీలాగా ఉండాలి. అప్పు కట్టడానికి తల్లిదండ్రులు అవసరం లేదు, ఆస్తులుంటే మాత్రం తల్లిదండ్రులు కావాలి. మీలాంటి స్వార్థ ఫలం కన్నందుకు వాళ్ళు తలదించుకున్నారు తెలుసా?
సరే, మిమ్మల్ని ఇద్దరిని పెంచి పెద్ద చేసిన, చదివించిన, చిన్న పని పెద్ద పని కానీ కాకుండా పని చేసుకుని బతకమని చెప్పిన, మీరు పని దొంగలా మారారు, జలసాలకు తిరిగినారు, ఊరు మీద పడి ఎగబడ్డారు. అందుకేరా మీకు ఆ భూమి ఉన్న విషయం మీకు చెప్పలేదు. తెలిస్తే దాన్ని కూడా అమ్ముకొని ఎప్పుడో ఊడ్చుకొని తినేటోళ్ళు మీరు. రేయ్, రేపు మనవడు మనవడు పుడితే మా తాత మాకేం సంపాదించాలి వాళ్ళు అనుకుంటారని ఆ భూమి మీకు తెలియకుండా దాచాను రా. రేయ్, ఇదో పది మందిలో చెప్తున్నా వినండి. ఏ రోజైతే మమ్మల్ని విడదీసి పంచుకున్నారో ఆ రోజే మీరు నా దృష్టిలో చనిపోయారా. అసలు మేము లేకపోతే మీరు ఎక్కడి నుంచి వచ్చారా? నాకున్నది ఒకే ఒకటి కూతురు. ఒరేయ్, రేపు నా ఆస్తిపై హక్కు నా మనమలు మనవరాలు తప్ప మీకు ఎలాంటి హక్కు లేదు.
అలాగనే నేను వీలునామా రాశాను. మీరేంద్ర మమ్మల్ని చెరకొరలో సాదేది? సావు మమ్మల్ని వెంటాడుకుని వచ్చేదాకా ఇదే ఊర్లో ఉండి బతుకుతాం. అయ్యా, నాకున్న ఐదు ఎకరాల భూమి నుంచి ఒక ఎకరం భూమి అమ్మి వీళ్ళ అప్పులన్నీ కట్టిస్తా. మిగిలిన డబ్బుతో నేను నా భార్య దర్జాగా బతుకుతాం.
శభాష్.
నాన్న నన్ను క్షమించండి నాన్న.
అత్తయ్య, మామయ్య, మమ్మల్ని క్షమించండి. మా బతుకు తెరువు గురించి కాకుండా మా పిల్లల భవిష్యత్తు గురించి కూడా ఆలోచించిల్లు. మీ మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోయాను.
అమ్మా నాన్న లెక్క చూసుకోవాల్సిన నేను మిమ్మల్ని అనరాని మాటలతోటి బాధ పెట్టిన. నన్ను క్షమించండి అత్తమ్మ, నన్ను క్షమించండి మామయ్య.
నేను మీ అందరికి చెప్పేది ఒకటే, తల్లిదండ్రుల కష్టాలు పంచుకున్న వారికి ఆస్తి అడిగే హక్కు ఉంటుంది. అలా కాదని మీలా ఆలోచించే నా కొడుకులకి ఇదే నా తీర్పు. పదలక్ష్మి, పద బిడ్డ.